హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసేసి మసాలా వంకాయ కర్రీ. సో ఫస్ట్ ఒక పాన్ పెట్టుకోవాలి. దాంట్లో ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు తెల్ల నువ్వులు, ఒక హాఫ్ కప్పు ఎండు కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇది మనకి మంచి కలర్ మారేంత వరకు కూడా సిమ్లో పెట్టుకొని మనం దూరగా వేయించుకోవాలి. ఈ రెసిపీ వచ్చేసేసి ఇది మనకి కాంబినేషన్ రైస్ ఐటమ్స్కి, పలావ్ చేసిన తర్వాత బిర్యానీకి, వెజిటబుల్ బిర్యానీకి, అలాగే పుల్కాకి, తర్వాత చపాతీలకి చాలా చాలా టేస్టీగా ఉండే ఐటమ్ అనమాట. దీని కుకింగ్ టైం వచ్చి 30 to 40 minutes పడుతుంది. ఇలా మొత్తం కూడా మనము వేయించుకోవాలి. దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేస్తున్నాను. దీన్ని మనం దూరగా వేయించుకొని చల్లార్చుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా పౌడర్ని మనము స్టోర్ చేసుకొని పెట్టుకుంటే ఈజీగా 15-20 డేస్, అంటే ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా 15-20 డేస్ వస్తుంది. సో అప్పటికప్పుడు చేసుకునేగా ఉండొచ్చు అనమాట. సో ఇది పక్కన పెట్టేశాను. ఇప్పుడు దీంట్లో డీప్ ఫ్రైకి సంబంధించిన ఆయిల్ ఎంత కావాలో అంత ఆయిల్ వేసుకొని, ఇవి ఆల్రెడీ నేను ముక్కలు కట్ చేసుకొని, ఇది 4 ఈక్వల్గా కట్ చేసుకొని కడిగి వేయించుకుంటున్న వంకాయలు అనమాట. ఇవి మనకి రంగు మారేంత వరకు వేయించుకోవాలి. దీనికన్నా చిన్న వంకాయలు అయితే కూడా మీరు ఏంటంటే మీరు హైలో పెట్టుకొని వేయించకూడదు. అది మనకి పైన ఉన్న తొక్కు ఉంటుంది కదా, అది కంప్లీట్గా మాడిపోయినట్టు అయితే మనకి టేస్ట్ అస్సలు బాగోదు. ఇది ఎప్పుడు కూడా సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, ఈ మాత్రం రంగు వస్తే మనకి సరిపోతుంది. ఇవి తీసి పక్కన పెట్టేసుకుందాం. అండ్ నేను ఇదివరకు కూడా వంకాయతో వేరే రెసిపీస్ చేశానండి. కాకపోతే ఏంటంటే బాయిల్ చేసి అలాంటివి కుర్మా టైప్ చేశాను. మీరు అలాంటివి కూడా మన ప్లేలిస్ట్లో చూసుకోవచ్చు. ఈ నూనె మొత్తం తీసేద్దాము. ఇప్పుడు ఇదే బాండీలో మనము ఒక 3 to 4 tablespoons of oil వేసుకోవాలి. దీంట్లో జీలకర్ర, అలాగే 2 పచ్చిమిర్చి చిలికలు, ఉల్లిపాయ ముక్కలు. ఈ ఉల్లిపాయ ముక్కలు మనము కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీన్ని మనం ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లో కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు తగినంత సాల్ట్, అలాగే పసుపు, కారం, తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ పౌడర్ చేసుకొని పెట్టుకున్న ఉంది కదా పౌడర్ చేసి పెట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి దాన్ని పేస్ట్గా చేసుకోవాలి. ఈ మగ్గుతున్న దాంట్లో అది వేసేయాలన్నమాట. దీన్ని మనం పేస్ట్లా చేసేసుకోవాలి. ఒక కప్పు నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఈ పేస్ట్ దాంట్లో యాడ్ చేసేద్దాము. అంతా కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టుకోవాలి. మనకి నూనె అనేది బయట తేలుతూ ఉండాలి. ఇట్లాంటి గ్రేవీ కర్రీస్కి మనకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఎప్పుడైనా అకేషన్ అన్నప్పుడు కానీ ఏమన్నా స్పెషల్ డేస్లో కానీ ఇలా చేసుకుంటే మాత్రం బాగుంటుంది.
దీన్ని మూత పెట్టి ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచేద్దాము. చూసారు కదా, మనకి ఈ ఆయిల్ అనేది ఇలా తేలుతూ ఉండాలి. ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు మనము కట్ చేసుకొని వేయించుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అవి వేసి మరో 5 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మన వేడి వేడి మసాలా వంకాయ రెడీ అవుతుంది. మీకు నచ్చితే like, share and subscribe. Thanks for watching. And మీరు కూడా రెసిపీస్ ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి ఎలా వచ్చాయో. And thank you so much for all your support and love. ఇలా మగ్గిన వంకాయని ఒక 5 నిమిషాల పాటు మనము గ్రేవీలో వేసేస్తే సరిపోతుంది. Ready to serve.